ఓడిపోయిన తర్వాత నేను మటుకు వెళ్ళిపోలే. ఓడిపోయిన దగ్గరనే మళ్ళీ గెలవాలని నిలబడి ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు mangalagiri ప్రజల కోసం నేను చేస్తాను జరిగింది. పాదయాత్రలో నన్ను చాలా మంది కలిశారు, అడిగారు, మీరు ఓడిపోయారు, మీరు మాకేం చెప్తారు? ఓటమి గెలుపు సహజమే రాజకీయాల్లో, కానీ ఎక్కడ ఓడిపోయా అక్కడనే గెలవాలి. mangalagiri ప్రజలు నాలో కసి పెంచారని ఆనాడే చెప్తాం జరిగింది. మీరందరూ ఆలోచించండి అమ్మా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మనం అంత మంచి పనులు చేసామంటే ఇంకా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా mangalagiri రూపురేఖలు ఎలా మారిపోతున్నా ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరుతున్నా. ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి వచ్చే గల ఇంటి సమస్యలు ఉన్నాయి, మౌలిక సదుపాయాలు సరిగా లేవు, ఇంకో పక్కన యువతకు ఉద్యోగాలు ఉపాధి లేని పరిస్థితి చూస్తున్నాం. తరతరాలుగా అంటే దశాబ్దాలుగా మన కొండ పొరమ్మకు కానీ వాగు కానివ్వండి, దాని తర్వాత ఫారెస్ట్ భూముల్లో కానివ్వండి, అన్నింటిలో మనం ఉండటమే జరుగుతుంది. అది గతంలో ఎమ్మెల్యే గారు రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పారు, అది అందరికీ తెలిసిన విషయమే. మొదటి ఐదు సంవత్సరాలు అంటే ఆయన అధికార పార్టీలో లేడు కనుక ఏదంటే అది చెప్పేశాడు. ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఎక్కడ ఒక్కటిగానే ఒకటి రెగ్యులరైజ్ చేయలేదు. అంటే మంచి పని చేయాలంటే ముందర మనసులో ఉండాలి, అది ఆయనకి లేదు. నేను పోయిన దాదాపు ఒక పదకొండు నెలలు రాష్ట్రం అంతా పాదయాత్ర చేశా. బాబు గారు అరెస్ట్ అప్పుడు రాజమండ్రి, ఢిల్లీలో కూడా తిరుగుతాం జరిగింది. అయినా కూడా ఎప్పుడు నా మనసు మంగళగిరిలోనే ఉండే, ఏం జరుగుతుంది, అందరూ ఎలా ఉన్నారు, ఈ కష్ట సుఖాలు ఏంటి, అందరితో కూడా ఫోన్లో మాట్లాడటం జరిగింది. తప్పనిసరిగా మీరు ఏదైతే నమ్మకం నా పైన పెట్టుకున్నారో అది నిలబెట్టుకునే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖంగా తెలుపుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ, నా నా నాదొకటే, ఎవరు బూత్ వాళ్ళు మెజార్టీ చూపించాలి, ఎవరు సత్తా ఏంటో వాళ్ళు నిరూపించుకోవాలి, వాళ్ళకి పెద్దపీట వేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇది ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను అది చెప్తాను. జూనియర్లు సీనియర్లు నేను అందరినీ గౌరవిస్తా, పనిచేసే వాళ్ళకి ప్రోత్సహిస్తా, పదవులు ఇస్తా, అంతే కదన్నా. నేను నా బూత్లో మెజారిటీ చూపించుకుంటే నేను నాయకుడిని, నేను నా సొంత బూత్లో మెజారిటీ చూపించుకోకపోతే నేను నాయకుడు అయితే అవుతా. సో అందరం కష్టపడదాం, కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మన పడ మనం పడుతున్న కష్టాలు నాకన్నా మీకే బాగా తెలుసు. ధరలు పెరిగిపోయినాయి, ఉద్యోగాలు ఉపాధి లేదు, రాజధాని పనులు ఆగిపోయినాయి, అస్తవ్యస్తంగా తయారైపోయింది రాష్ట్రం. ఒక చేతితో పది రూపాయలు ఎత్తే ఇంకో చేతిలో వంద రూపాయలు లాక్కుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి. మద్యం ధరలు పెంచాడు, కరెంట్ ఛార్జీలు పెంచాడు, ఇంటి పన్ను, చెత్త పన్ను, ఇంకా కుక్క పైన కూడా పన్నేస్తాడు రేపు మాపు, లేదంటే పీల్చే గాలి పైన పన్నేస్తాడు. అరే ఈయన పన్నుల ముఖ్యమంత్రి, ఎక్కడ పన్ను ఎట్టేయాలనేది ఆలోచిస్తున్నారు తప్ప ఇంకేమి లేదు. సో దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమం ముందలు తీసుకెళ్లాల్సిందిగా మా అబ్జర్వర్ సత్యనారాయణ గారిని కోరుతాం. అందరికీ నమస్కారం.
పలగాని.